గాల్లో లేచే సమయమే కీలకం అంటండి. విమాన టేకాఫ్ దశలోనే ప్రమాదాలకు ఆస్కారం ఉంటాయంట. సో అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ విశ్లేషణ ప్రకారం విమాన ప్రమాదాలకు కారణం అరవై ఐదు శాతం టేకాఫ్ సమయంలో జరుగుతాయంటండి. అవి కూడా మానవ తప్పిదాల వల్ల. ఇక ఇరవై శాతం వైఫల్యం, పది శాతం ప్రతికూల వాతావరణం, ఐదు శాతం రన్వేలో చొరబాటు వంటి ఇతర కారణాలు. సో ఎక్కువ అరవై ఐదు శాతం ప్రమాదాలకు కారణం ఏంటయ్యా అంటే ఈ టేకాఫ్ టైంలో జరిగే ప్రమాదాలు, మానవ తప్పిదాలు. ఇక్కడ కూడా మనకి మానవ తప్పిదాలు ఎక్కువగా కనపడుతున్నాయంట. ప్రయాణికులను కొద్ది గంటల్లోనే ఖండాలను దాటించే లోహ పక్షులు విమానాలు. దాదాపు నూట ఇరవై రెండేళ్ల క్రితం రైట్ సోదరులు ఈ అద్భుత ఆవిష్కరణ చేసినప్పటి నుంచి ఈ భారీ విహంగాలు వినీలాకాశంలో తమ రెక్కలకు పని చెబుతూనే ఉన్నాయి. ఆటో పైలట్ సహా అనేక రకాల ఆధునిక పరిజ్ఞానాల జోడింపుతో విమానయాన రిస్క్ తగ్గింది. అయితే విమానం రన్వే నుంచి గాలిలో అంటే టేకాఫ్ టేకాఫ్ అప్పుడు, ఇక తర్వాత ల్యాండింగ్ అప్పుడు అత్యంత సంక్లిష్ట దశలు. అంతర్జాతీయ పౌర విమానయాన భద్రతా సంస్థ గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా విమాన ప్రమాదాల్లో ముప్పై శాతం టేకాఫ్ సమయంలో కానీ ఆ వెంటనే కానీ జరుగుతున్నాయి. తాజాగా అహ్మదాబాద్లో కూలిన air india విమానం కూడా టేకాఫ్ అయిన కొద్ది క్షణాల తర్వాతే కూలింది. విమానయానం సాగే కొద్ది క్షణాల తర్వాతే కూలింది. విమానంలో ఆకాశాన్ని స్థిరమైన ఎత్తుకు చేరాక సాగే ప్రయాణాన్ని క్రూజింగ్ దశ అంటారు. టేకాఫ్ ల్యాండింగ్ దశలతో పోలిస్తే ఈ సమయంలో ప్రమాదాలు చాలా తక్కువ. టేకాఫ్లో ఎందుకు ముప్పు జరుగుతుందా అంటే నిర్దిష్ట వేగంతో రన్వేపై దూసుకెళ్తూ సరైన విధానాలు అనుసరిస్తేనే విమానం విమానం గాల్లోకి లేవగలుగుతుంది. ఇందులో భాగంగా అప్పటి వరకు రన్వేపై నిశ్చలంగా ఉన్న విమానం ఒక్కసారిగా పూర్తి స్థాయిలో జోరు అందుకుంటుంది. ఈ క్రమంలో పైలట్లు విమాన గరిష్ట సామర్థ్యంతో పనిచేయాల్సి ఉంటుంది. ఇంజన్లు పూర్తి స్థాయిలో శక్తిని వెలువరిస్తాయి. ఈ సమయంలో పైలట్ల మధ్య విస్తృత సమన్వయం అవసరం. మెరుపు వేగంతో నిర్ణయాలు తీసుకోవాలి. టేకాఫ్ సాఫీగా సాగటానికి రన్వే ఉపరితలం నుంచి గాలి వేగాన్ని కొలిచే సెన్సర్ల వరకు అంతా కూడా పర్ఫెక్ట్గా పనిచేయాలి. పోనీ plane crash అయితే కారణాలు ఏంటంటే ఇంజన్ వైఫల్యం మెయిన్గా కనపడుతుందండి మనకి. టేకాఫ్ సమయంలో విమాన ఇంజన్లపై గరిష్ట ఒత్తిడి పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో వాటిని పక్షి ఢీకొట్టడం, ఇంధనం పడిపోవటం, తయారీ లోపాలు వంటివి తలెత్తే దిద్దుబాటు కష్టం కావచ్చు. ఇక పైలట్ తప్పిదం కూడా ఉంటుంది. టేకాఫ్ సమయంలో ప్రమాదాలకు ప్రధాన కారణం మానవ తప్పిదాలని నిపుణులు చెబుతున్నారు. సంక్షోభ సమయంలో పైలట్ తక్షణం స్పందించకుంటే పెనుముప్పు ఏర్పడుతుంది. పైలట్ ఏం చేస్తే ప్రమాదం జరిగిద్ది అంటే వేగాన్ని తప్పుగా అర్థం చేసుకోవటం, టేకాఫ్ ముందు పైలట్లు వాతావరణ పరిస్థితులు, రన్వే పొడవు, విమాన బరువు, ఇంధన స్థాయి వంటి వివరాలను విశ్లేషించాలి. వాటి ఆధారంగా కీలక వేగాన్ని లెక్కించుకోవాలి. రన్వేపై వేగంగా కొద్ది దూరం ప్రయాణించాక రొటేషన్ పాయింట్ నిర్దేశించుకోవాలి. ఆ దశలో విమానం ముందు భాగాన్ని స్వల్పంగా పైకి లేచేలా చేయాలి. దీనివల్ల విమానం గాల్లోకి లేస్తుంది. ఆ రొటేషన్ పాయింట్ను తప్పుగా లెక్కించడం కూడా ప్రమాదాలకు కారణమవుతుంది. విమానం పైకి లేచే కోణాన్ని కూడా సరిగ్గా ఎంపిక చేయకపోవడం కూడా ప్రమాదానికి కారణం అవ్వచ్చు అంటండి. సో చాలా కారణాలు ఉంటాయి దీనికి. ఏ కారణమైనా కానీ దేశ చరిత్రలో ఇది ఒక బ్లాక్ మార్క్గా మిగిలిపోద్ది అంటున్నా ఎటువంటి డౌట్ లేదు. మరి ఏం చేస్తున్నారు ఇప్పుడు కేంద్ర మంత్రులు వీళ్ళంతా దీన్ని ఏ విధంగా సార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు? జరుగుతున్న ఈ ప్రమాదాలు one by one one by one జరుగుతున్నాయి. రీసెంట్గా విపరీతంగా ఏంటన్నా విమాన ప్రమాదాలు. భారతదేశంలో ఇప్పుడు ఈ ఫ్లైట్ ఉంది, ఈ ఫ్లైట్ స్టార్ట్ కాబోయే ముందు ఆ ఫ్లైట్లో ఏసీ పనిచేయట్లేదనో లేకపోతే అసలు ఏమీ పనిచేయట్లేదని కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయినా కూడా ఇది ఈ మంది బయటకు వచ్చింది. కానీ ఇండియాలో దాదాపు చాలా విమానాల్లో ఇలాంటి లోపాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఒకసారి.